హాయ్ అండి, ఇవాళ నేను టమాటా నారు నాటుతాను. ఇది టమాటాలు నారు మనం కొనుక్కు రాలేదు బయట. నేను కూరగాయలు వేస్ట్ చేస్తాను కదా, అందులో పాడైపోయిన టమాటాలు కలిపి అవి ఇవి ఉంటాయి కదా మన కిచెన్ వేస్ట్, ఇందులో వస్తాయి నాకు. ఇంకా అలాగే తీసుకొచ్చి వేసేస్తుంటా కుండీల్లో. మనకైతే అవి మొక్కలు వచ్చేస్తాయి. కొంచెం పెద్దగా అయిన తర్వాత ఆ కుండీల్లోంచి తీసి నేను మొక్కల్లోంచి ఇందులో వేరుగా దీంట్లో పెట్ పెట్టేస్తాను అన్నమాట. ఒక ఇంత టబ్బులో ఒక నాలుగైదు పెట్టుకుంటే సరిపోతాయి. అవి నేను అందులోంచి మొక్కల్లోంచి తీసి ఇందులో పెడతాను. ఈ మట్టి అయితే నేను కూరగాయలు వేస్ట్ ఇవన్నీ వేసి ఒక ఒక ఇరవై రోజులు అయిపోయి ఉంటుంది. నేను వేరే మొక్క కోసం తయారు చేశాను ఈ టబ్బు. సరే ఉంది కదా అని ఇవాళ అయితే నేను టమోటాలు అవి పెట్టేస్తా ఇందులో. చూడండి, ఆ కుండీలో ఉన్నాయి, నేను తీసి చూపిస్తా. ఇక్కడ కుండీలో ఉన్నాయి. ఇక్కడ ఇది ఇది అక్కడ ఇదినా ఇక్కడ ఉన్నాయి కదా పెద్దవి. ఇలా పెద్దవి అయిన తర్వాత, ఇంత అయిన తర్వాత కొంచెం ఇంకా పెద్దవి అవ్వకూడదు, ఇది సరిపోద్ది మనకి సైజు. మట్టితో పాటు కింద నుంచి ఇలా ఇలా తీయాలి, కదలకుండా ఇలా తీసుకొని ఇవన్నీ పెట్టచ్చు అనుకుంటా, అందులో సరిపోద్ది అనుకుంటా టబ్బు. డైరెక్ట్గా ఇందులో ఉంటే మనకి ఈ మొక్క ఎదగట్లేదు ఇవి ఉంటే, అందుకని మనం తీసేసుకొని మళ్ళీ అది డ్యామేజ్ అయిపోతుంది కదా ఈ మొక్కల వల్ల. అందుకని ఇలా తీసుకొని నేను నాలుగైదు మొక్కలు పెట్టేసుకోవచ్చు ఇందులో ఈ టబ్బులో. ఇవి ఉన్నాయి కదా, ఇట్లా మట్టితో పాటు మట్టి ఊడిపోకుండా తీసుకోవాలి. తీసి మట్టి లూజ్గా ఉంది చూడండి, నేను ఎప్పుడో తయారు చేసి పెట్టాను కదా. ఎప్పుడు నైటే ఇవి కొంచెం సాయంత్రం వేళలోనే మొక్కలు నాటాలి, లేకపోతే ఎండకి వాలిపోతాయి. మళ్ళీ ఇట్లా పెట్టి కొంచెం కొంచెం నొక్కండి ఇట్లా, ఎక్కువ టైట్ కాకుండా మరి పైకి లేసేలా కాకుండా కొంచెం. నేనైతే ఒక ఐదు పెడదాం అనుకుంటున్నా ఇందులో. డబ్బు ఎలాడుపుగానే ఉంది కదా.
కొంచెం నీళ్ళు చల్లుకుంటే మనం, పోయినసారి అన్నీ నేను అదే టబ్బులో మొలిసిన తర్వాత అలాగే ఉంచేసాను. నాకైతే ఈ మొక్కలు వచ్చిన తర్వాత ఆ మొక్కలన్నీ కొంచెం డల్ అయిపోయి అవి ఎదగలేదు. అందుకని వేరే చేసేస్తున్నా ఇప్పుడు. అందులో ఉన్నా పర్వాలేదు, మనకు ఆ మొక్క మళ్ళీ ఎదగదు కదా, అందుకని నేను తీస్తున్నా. గులాబీ మొక్కలు మొలిసింది. గులాబీ మొక్క బాగా పువ్వులు పూయకుండా డల్ అయిపోయింది. ఇంకా ఆ కాయలు అయిపోయిన తర్వాత ఆ మొక్క తీసేసిన తర్వాత ఆ గులాబీ మొక్క మొత్తం ప్రూనింగ్ చేశాను. చేసిన తర్వాత అది బాగా వచ్చింది, అటే ఉంది మొక్క. అందుకని నేను అందులో ఉంచదలుచుకోలేదు, ఇందులో పెట్టేసుకుంటే మనకు అసలు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. అయిపోయింది. ఇంకా ఈ కొంచెం ఎదిగిన తర్వాత అప్పుడు మనం ఇంకా కొంచెం మట్టి కావాలంటే వేయొచ్చు, లేకపోతే ఇదే సరిపోద్ది. చూడండి, ఇంకా ఈ చక్కగా ఎదిగిపోతాయి. టమాటా మొక్క తొందరగా పెద్దదవుతుంది. నేను మొన్నే వేశాను, నాలుగు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. మనం అన్నీ చేయలేం కదా టబ్బుల్లో, చిన్న గార్డెను, అందుకని నాకు ఇవే చాలు. అందుకని తక్కువే పెడతాను నేను. మొక్కలు ఉన్నా సరే ఎక్కువ పెట్టను, రెండు మూడు టబ్బుల్లో పెడతాను అంతే. ఇక్కడ ఒకటి ఉంది. మొక్క మనం తీసేటప్పుడు ఎప్పుడైనా ఈ కాండం అనేది కొంచెం ముదురుగా ఉంటే మనకి మొక్క అనేది నిలబడిద్ది అనమాట. వెంటనే పెట్టగానే వాడిపోయి అది వస్తుందా రాదా అన్నట్టు ఉంటుంది. ఇలా ఉంటే ఇంకా మనకి డౌటే ఉండదు, వచ్చేస్తుంది అది. ఇందులో ఒక మొక్క ఇది ఇలాంటి చిన్నవి ఉన్నప్పుడు చిన్న డబ్బాల్లో తీసి పెట్టేస్తా ఉంటాను నేను. ఇంకా కొంచెం పెద్దది అవ్వచ్చు.
చూడండి, ఇలా పెట్టిందే ఇది. ఇది ఇక్కడ పెట్టేసి చేతుల్లో కాస్త వాటర్ పోసామనుకోండి, కాస్త ఒక పది రోజులు పెద్దగా అయ్యే పోతుంది తొందరగా. అది చూడండి, ఫ్లవర్ వచ్చిన తర్వాత ఎంత బాగుందో, ఫ్లవరింగ్ వచ్చాక. అంతకంటే కొంచెం పెద్దగా ఉన్నది పెట్టాను నేను. ఇప్పుడైతే ఇలా వచ్చింది. టమాటా మొక్కలు ఇంకా రెండు తీసి ఇందులో పెడదామమ్మా. ఇవి పెద్ద అయ్యేటప్పటికి అసలు ఎంత పెద్ద పెద్ద చెట్లు అయిపోతాయి. మనకి ఇప్పుడు తక్కువ ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇందులో ఒకటి పెట్టినా సరిపోతుంది. కానీ నాకు మొక్కలు ఎక్కువ ఉన్నాయి, కుండీలు తక్కువ ఉన్నాయి, మట్టి కూడా తక్కువ ఉంది. అవి తీసేయలేక మొక్కల్ని అలా చేసేస్తున్నా. ఒకటి చూపిస్తాను నేను ఇప్పుడు. క్యాలీఫ్లవరు చిన్న దాంట్లో పెట్టాను నేను, ఇందులో పెట్టాను. ఇది పర్వాలేదు, ఇది పెద్దగానే ఉంది డబ్బా. ఇదైతే చూడండి, బిర్యానీ దాంట్లో పెట్టా. నాకు అనుకున్న టయానికి టబ్బులు మట్టి దొరకలేదు. అయితే నేను ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు చిన్నగా ఉన్నాయి నా దగ్గర మొక్కలు, బాగా చిన్నవి. ఏదో ఒక డబ్బాలో పెట్టేసి వెళ్ళిపోయాను. అవి పెద్దవి అయినాయి, ఇప్పుడు కదిలించకూడదు కాబట్టి ఇది ఈ డబ్బాలోనే ఉంచుతాను నేను ఇప్పుడు. ఈ కింద పెద్దది రంధ్రం పెడతా రెండు ఈ డబ్బాకి పెట్టి ఏదన్నా టబ్బులో పెట్టేస్తా. ఈ వేళ్ళు కిందకి దిగేసి మనకి కిందకు వచ్చేసి ఆ టబ్బులో సెట్ అయిపోద్ది, కొంచెం బలం అనేది వస్తుంది దానికి. అందుకని నేను ఇలా పెడతాను చూడండి. కొంచెం రెండు పెట్టామనుకోండి, చూసాను కదా, ఇందులోంచి ఇట్లా రూట్స్ వస్తాయి కదా, అవి ఆ టబ్బులోకి పెడతాను కదా ఇలాగా. ఇది ఎలాంటిది ఉంది కదా పాదులది, ఇక్కడ పెడదాము. పాదులది ఉంది కదా, ఇక్కడ పెట్టేసామనుకోండి, ఆ పాదులకి అడ్డం ఉండదు మనకి. ఇది దీనికి లోపల ఈ మట్టి ఉంటుంది కాబట్టి ఈ మొక్కకి కూడా సరిపోద్ది. ఇక్కడ ఇలా పెట్టేస్తాను నేను. ఆ కింద రూట్స్ ఉంటాయి కదా, దా దీనికి కొంచెం బలం అందుకుంటుంది అనమాట ఈ మొక్కకి. మన డబ్బాలు ఏమన్నా చిన్నవి ఏమన్నా ఇలా చేసి ఉంటే కనుక మనం ఒక పెద్ద టబ్బుల్లో, ఇప్పుడు ఈ టబ్బు ఉంది, ఇటు చూసుకున్నా ఈ టబ్బు ఉంది, ఇదంతా ఖాళీ కదా, ఆ డబ్బాని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను నేను. కింద రంధ్రాలు పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తా. అక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి అన్నిట్లో పెట్టామనుకోండి, చక్కగా ఈ ఇందులోకి రూట్స్ వెళ్ళిపోయి అప్పుడు ఆ మొక్కలో ఆ చిన్న డబ్బాలో దానికి దీనికి బలం అందుకుంటుంది అన్నమాట, సరిపోద్ది. ఆ చిన్న డబ్బాల్లోవి ఏమన్నా మనకి సరిపోకపోతే ఇట్లా ఇందులో పెట్టేసుకోవాలి. ప్లేస్ కలిసి వస్తుంది మనకి. దానివల్ల ఆ చిన్న డబ్బాలో కూడా మనకి బలం అనేది సరిపోయి, ఇది క్యాలీఫ్లవర్, రెడ్ క్యాలీఫ్లవర్ ఇంకా రెండు ఉన్నాయి ఆ టబ్లో వేరే, అవి తీసుకొచ్చి నేను అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇంకొక టబ్లో ఒకటి పెట్టేస్తా. మూడిట్లో మూడు పెట్టేస్తా, సరిపోతుంది అప్పుడు. ఇప్పుడు ఇది లోపల మనకి కాయ వచ్చేస్తుంది. ఇలాంటప్పుడు దీన్ని కదిలించకూడదు కదా, కదిలిస్తే మనకి మొక్క మొత్తం పాడైపోద్ది, అదనేది రాదు క్యాలీ క్యాబేజీ. అందుకని నేను అలా చేస్తాను. ఇప్పుడు ఏదైనా చిన్న డబ్బాలో పెట్టుకుంటే మనం ప్లేస్ లేక మనకి టబ్బులు లేకపోతే కనుక చిన్న దాంట్లో పెట్టినప్పుడు దీనికి రంధ్రాలు ఉంచేసి ఇలా పెట్టేసుకొని చుట్టూ ఇందులోంచి రూట్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇలాగా ఇలాగా రెండు మూడు రంధ్రాలు పెట్టేసామనుకోండి ఇక్కడ అట్లా వస్తాయి. దీనికి ఆ మట్టిలో ఉన్న బలం లాక్కుంటుంది. అప్పుడు మనం ఈ మొక్కకి సరిపడా పోషకాలు అందుతాయి అన్నమాట. మనం వేసిన ఏ ఏవైనా సరే ఆ మొక్క డ్యామేజ్ అవ్వదు, ఇది డ్యామేజ్ అవ్వదు. ఇలా చేయండి ఫ్రెండ్స్ ఏమన్నా, ఎందుకంటే మనది చిన్న గార్డెన్ కాబట్టి మనం ఇలా చేసుకుంటే మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. అన్ని వెరైటీస్ పెట్టాలనుకుంటాం కానీ అన్ని ప్లేసుల్లో ఇంత టబ్బులు మట్టి తీసుకురాలేము కదా. అందుకని మనం కొంచెం ఇలా చేసుకొని అప్పుడప్పుడు వేరే ఏదైనా వెరైటీలు ఎలాంటివి ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఈ టబ్బుల్లో చెక్ చేసుకోవాలి. ఈ డబ్బాని ఇలాగ ఇలాగే పెట్టుకోవాలి. ప్రతి కుండీలు మనకి సైడ్ అమ్మటి ఖాళీగానే ఉంటాయి. ఇక్కడ ఒకటి పెట్టాను చూడండి నేను, కింద పెట్టకుండా. మళ్ళీ ఇక్కడ టబ్బు ఉందా, అటు టబ్బులు ఉన్నాయా, ఏదో ఒక టబ్బులో ఒక ఒక్కొక్క మొక్కని ఇలా చెక్ చేసేయండి. మనకి ప్లేస్ అనేది కలిసి వస్తుంది.
మట్టి కూడా కలిసి వస్తుంది చక్కగా. ఇందులో ఇందులో ఇందులోకి బలం వెళ్ళిపోయిద్ది, ఈ మొక్కకి సరిపోద్ది, దీనికి ఏమవ్వదు. అదే డైరెక్ట్గా ఉంటే మనం మొక్క కొల్లగించడానికి కుదరదు, మళ్ళీ ఈ ఏర్లు వెళ్ళిపోయి దీంట్లోకి వెళ్ళిపోతాయి, ఈ మొక్క డ్యామేజ్ అవుతుంది. అందుకని మనం ఇలా ట్రై చేయాలి. చిన్న గార్డెన్ అయినా సరే మనం ఎక్కువ పెంచగలుగుతాం అలా వేసుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బా బాగుందా ఈ పద్ధతి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?